నూతనంగా ఏదైతే కల్వకుర్తి టు శ్రీశై మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ నుంచి శ్రీశైలం, కల్వకుర్తి టు గచ్చిబౌలికి ఈరోజు ఏదైతే కల్వకుర్తి ఆర్టీసీ డిపో నుంచి బస్సులు ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఈరోజు నిజంగా ఈ బస్సులని ఓపెనింగ్ చేసి ఆయనే బస్సు నడుపుతూ కొంచెం ముందుకు మూవ్ తీసుకొని ఆయన ఏదైతే ఈ బస్సు ఈ రూట్లలో చాలా ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ప్రాంతవాసులకు ముఖ్యంగా డైలీ చాలా మంది డైలీ వైజ్గా హైదరాబాద్ అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళకి నేరుగా గచ్చిబౌలి వెళ్ళే వారికి చాలా బాగుంటుందని కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇక్కడ ఉన్న అందరి ఆలోచన విధంగానే ఈరోజు మేము ఈ ఆలోచన ప్రకారంగానే ఈరోజు ఈ రెండు ఆర్టీసీ బస్సులని శ్రీశైలము, మహబూబ్ నగర్, అట్లాగే కల్వకుర్తి గచ్చిబౌలి ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేసి అందరూ కూడా ఆర్టీసీలో ప్రయాణించే వారు ప్రతి ఒక్కరు కూడా ఈ సౌకర్యాన్ని కల్పించుకోవాలి, వినియోగించుకోవాలని ఆయన ముఖ్యంగా ఇక్కడ ప్రయాణికులను కోరారు. ఏదైతే మనం ప్రస్తుతానికి కల్వకుర్తి బస్ స్టాండ్ లో ఉన్నామో, ఇక్కడ కల్వకుర్తి బస్ డిపో నుంచి మనకు రవాణా శాఖ నుంచి కావచ్చు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఆలోచన మేరకు ఇక్కడ ఆర్టీసీ డిపో మేనేజర్ గారు, ఇక్కడ ఆర్ఎం గారు కూడా ఒక ఆలోచన నూతనంగా ఇక్కడ, ఎందుకంటే డైలీ ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా కల్వకుర్తి డిపో నుంచి కల్వకుర్తి టు మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ to Srisailam, Kalwakurthy to Gachibowli, Kalwakurthy to మళ్ళీ రిటర్న్ ఇట్లా సేఫ్ సైడ్గా ఈ వివరాలన్నీ కనుక్కోవడానికి ఇక్కడ మనకు అందుబాటులో ఆర్టీసీ ఆర్ఎం గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ముందుగా మీకు నమస్తే అండి. చెప్పండి సార్, రోజు ఈ బస్సు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, వయ్యా దీన్ని రూట్ మ్యాప్ ఎలా ఉంటుంది, ఈ ప్రాంత ప్రజలు దీంట్లో ఎట్లా వినియోగించుకోవాలి?
ముందుగా కల్వకుర్తి పట్టణవాసులకు మరి టీజీఎస్ఆర్టీసీ తరఫున మరి పేరు పేరున అందరికీ నమస్కారాలు. నా పేరు సంతోష్ కుమార్, నేను regional manager T T G S R T C Mahabubnagar, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. కల్వకుర్తి నుంచి మొట్టమొదటిసారిగా మరి గచ్చిబౌలి రూట్లో బస్సు పెట్టడం జరిగింది. ఇది ఔటర్ రింగ్ రోడ్ మీదుగా మనకు గచ్చిబౌలి, గచ్చిబౌలి నుంచి మళ్ళీ కల్వకుర్తి, కల్వకుర్తి నుంచి అచ్చంపేట నైట్ అవుట్, మళ్ళీ అచ్చంపేట నుంచి ఉదయమే కల్వకుర్తికి వచ్చి కల్వకుర్తి నుంచి కరెక్ట్ ఆఫీస్ టైంకి అందే విధంగా గచ్చిబౌలి వెళ్ళడానికి ఒక కొత్త నూతనంగా బస్సు ఈరోజు గౌరవ శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా మరి ఇప్పుడే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లా మనకు ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి కానివ్వండి, లేకుంటే ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్న గచ్చిబౌలి, కొండాపూరు, మాదాపూరు, మణికొండ <coughs> సారీ అటువైపు దగ్గర దగ్గరగా ఉండడం వల్ల ఇక్కడ నుంచి రాకపోకలు అన్నది చాలా బాగా చాలా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత డైలీ మన సోదరులు మా ఎంతోమంది మరి డైలీ అక్కడికి వెళ్ళి ఉద్యోగం ఉద్యోగరీత్యా లేక చదువు రీత్యా వెళ్ళి రావడం జరుగుతుంది. సో వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు లేని విధంగా గచ్చిబౌలి వరకే బస్సులు నడపడము ప్రారంభం చేయడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ ఒక సంవత్సరం సంవత్సరం క్రితం. సో ముఖ్యంగా మనకు నాగర్ కర్నూలు నుంచి లేకుంటే మహబూబ్ నగర్ నుంచి గచ్చిబౌలికే ఉండేవి. బట్ కల్వకుర్తి నుంచి కూడా పెట్టడము మరి అవసరము అన్నది మరి ఇక్కడ నుంచి మనకు ఇక్కడ ప్రజల నుంచి మనకు రిక్వెస్ట్ రావడము, ప్లస్ ఇక్కడ నుంచి కూడా జనాలు బాగా వెళ్తున్నారు అన్నది మన దృష్టికి రావడం వల్ల నూతనంగా ఒక బస్సు ఇక్కడ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. గచ్చిబౌలి అనేది ఇప్పుడు ఒక మేజర్ హబ్ కింద తయారు కావడం వల్ల మనకు వివిధ సాఫ్ట్వేర్ కంపెనీలే కాకుండా సాఫ్ట్వేర్ కంపెనీ కంపెనీలతో పాటు అనుబంధంగా ఉండే చిన్న చిన్న సంస్థలు, లేకుంటే మనకి కాంట్రాక్ట్లో పనిచేసే వాళ్ళు, వీళ్ళందరూ కూడా డైలీ రాకపోకలు నిరంతరము జరుగుతూ ఉన్నాయి.
సార్, ఇప్పుడు గచ్చిబౌలి అంటా ఉన్నారు, కల్వకుర్తి టు గచ్చిబౌలి అంటే పోయే దీని రూట్ మ్యాప్ అంటే మనకు ఆ తుక్కుగూడ నుంచి లెఫ్ట్ తీసుకుంటారా, లేకపోతే పా మనకు ఇది చంద్రాయనగుట్ట నుంచి లెఫ్ట్ తీసుకుంటారా, ఎట్లా ఉంటుంది రూట్ మ్యాప్ అంటే ప్రయాణికులకు ఈజీగా ఉండే కొంచెం చెప్ప-
ఇది తుక్కుగూడ నుంచి మనకు ఔటర్ రింగ్ రోడ్ మీదుగా గచ్చిబౌలి వెళ్ళిపోతుందండి. చంద్రాయనగుట్ట దాకా కూడా వెళ్ళదు. అంటే మనకు ఎంత సిటీ లోపలికి ఎంటర్ అవుతే అంత డిలే అవుతుంది అన్న ఉద్దేశంతో మనం ఔటర్ రింగ్ రోడ్ మీదుగానే తొందరగా మనం గమ్యస్థానం చేరే విధంగా దీన్ని ప్లాన్ చేయడం జరిగింది.
కల్వకుర్తి బస్ స్టాప్ కల్వకుర్తి ఏదైతే బస్ బస్సు బస్ స్టాండ్ నుంచి కూడా ఇది నేరుగా దాదాపు ఎన్ని స్టాప్లు ఉంటాయి?
కల్వకుర్తి దాటిన తర్వాత
అంటే నాన్ స్టాపా లేదంటే స్టాప్స్ ఉంటాయి?
స్టాప్స్ ఉంటాయి, మేజర్ స్టాప్స్ ఉంటాయి. మేబీ రెండు మూడు స్టాప్ల కన్నా ఎక్కువ ఉండవండి. సో ఇక్కడ దాటిన తర్వాత మోస్ట్లీ మీకు అమంగల్ ఒకటి ఉంటుంది, కందుకూరు ఒకటి ఉంటుంది. ఆ తర్వాత ఇక
మనకు డైలీ ఎన్ని ట్రిప్పులు ఉంటుంది ఇక్కడ నుంచి కల్వకుర్తి బస్ స్టాండ్?
మీకు రోజు రెండు ట్రిప్పులు ఉంటుందండి.
ప్రధానంగా మనకు ఇక్కడ నుంచి శ్రీశైలం, ఇక్కడ కల్వకుర్తి టు మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ టు వయా కల్వకుర్తి శ్రీశైలం కదా, అది ఎట్లా రిజర్వేషన్ డైరెక్ట్ టికెట్ పర్పస్?
అది రెండో సర్వీస్. అది డైరెక్ట్ టికెటేనండి, రిజర్వేషన్ ఏముండదు. ఈ రెండు బస్సులకు కూడా డైరెక్ట్ టికెటే, రిజర్వేషన్ ఇంక ఇంతవరకు మనం పెట్టలేదు దాంట్లో.
అంటే శ్రీశైలానికి డైలీ ఒకటే ట్రిప్ ఉంటుందా?
రెండు ట్రిప్పులు పడతాయి శ్రీశైలం కూడా, టూ ట్రిప్స్ పడతాయండి.
సో అంటే ఈ ప్రాంత ప్రజలకు ముఖ్యంగా ఆర్టీసీ డిపో నుంచి యాజ్ ఎ రీజనల్ మేనేజర్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే ఇలాంటి కొత్త సర్వీసులు మనకు ప్రజలకు అనుగుణంగా వాళ్ళకు అవసరాలకు తగ్గట్టు మనం నడపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో అందులో భాగంగానే ఈరోజు మరి శాసన గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా మరి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మెయిన్ రూట్సే కాకుండా ఇంటీరియర్ రూట్స్లో కూడా చాలా మటుకు ఎక్కడెక్కడైతే మీకు బస్సు రిక్వైర్మెంట్ ఉందో అక్కడంతా కూడా మనం బస్సులు నడుపుతూ ఉన్నాము. ముఖ్యంగా స్కూల్ పిల్లలకు అనుగుణంగా, తర్వాత మనకు ఉద్యోగాలకు వెళ్ళే అను వాళ్ళకు అనుగుణంగా బస్సులు నడుపుతూ ఉన్నాము. ఇంకేమైనా ఉన్నా కానీ ఖచ్చితంగా వాళ్ళకు సర్వ్ చేయడానికి మరి టీజీఎస్ఆర్టీసీ తరఫున మరి మేము సుముఖంగా ఉన్నామని తెలియజేస్తున్నాము.
ఓకే అండి, ఇక్కడ మరికొందరు ప్రయాణికులు ఉన్నారు, వారు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి నేరుగా రెగ్యులర్గా శ్రీశైలం కానీ హైదరాబాద్ కానీ జాబ్ పర్పస్ కానీ ఏదైతే బిజినెస్ పర్పస్ కానీ మాట్లాడడానికి అంటే వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ కొందరు ప్రయాణికులు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈ ప్రాంతం నుంచి ఇక్కడ శ్రీశైలం కానీ గచ్చిబౌలి వయ్య మహబూబ్నగర్ టు శ్రీశైలం ఎట్లా ఉంది సార్?
చాలా సర్వీస్ చాలా మంచిగా చేశారు, ప్రజలకు అనుగుణంగా చేశారు ఈ సర్వీసు. యాక్చువల్గా ఇక్కడ నుంచి శ్రీశైలం సర్వీస్ లేదు, అది వేయడం వల్ల చాలా మందికి ఉపయోగకరంగా ఉంది. మరియు ఇక్కడ నుంచి గచ్చిబౌలికి హైటెక్ సిటీకి కూడా ఇంతవరకు సర్వీస్ లేదు. మేము ఒక మెమోరాండం ద్వారా మేడం గారికి విన్నవించడం జరిగింది. దాని ద్వారా ఆర్ఎం గారు స్పందించి ఈ బస్సు కసిరెడ్డి నారాయణ మన ఎమ్మెల్యే గారితో ప్రారంభించినందుకు ఈ ప్రాంతపు సాఫ్ట్వేర్ ఉద్యోగులందరి తరఫున వారికి మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ బస్సు ద్వారా చాలా మందికి ఉపయోగకరం. ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్ పోవాలి గచ్చిబౌలి కంటే హైదరాబాద్ బస్ డిపోకి పోయి ఆ నుంచి మెట్రో ఎక్కి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఏదో ట్యాక్సీ పట్టుకొని అక్కడ పోవాలంటే టైం వేస్ట్ అవుతుంది, ప్లస్ వాళ్ళకు డబ్బులు ఖర్చు అవుతున్నాయి. ఈ ఈ విధమైన డైరెక్ట్ బస్సు వేసినందుకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ బస్సు ఈ విధంగా ఇంకా ఒక బస్సు కూడా రిక్వైర్మెంట్ ఉంటే వేయాలని ఈ కల్వకుర్తి సాఫ్ట్వేర్ విద్యార్థుల తరపున, ఉద్యోగస్తుల తరపున వారిని నేను ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాను, కోరుకుంటున్నాను.
సో ఇక్కడ మరికొందరు ఉన్నారు. మీరు ఓకే, మొత్తానికైతే మనకు ఇక్కడ ఆర్టీసీ వారు తీసుకున్న నిర్ణయం ఒక రకంగా చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే దాదాపు ఇక్కడ నుంచి డైరెక్ట్ శ్రీశైలం బస్సెస్ తక్కువ. సో ఇక్కడ నుంచి మహబూబ్ నగర్, అక్కడ నుంచి వయ్య కల్వకుర్తి నుంచి శ్రీశైలం నేరుగా వెళ్ళడానికి అవకాశంగా కల్పించినారు. అట్లే రెండో బస్సు ఏంటంటే డైలీ టూ ట్రిప్స్ ఏది గచ్చిబౌలికి ఏదైతే సాఫ్ట్వేర్ కాకపోతే ఇంకేదైనా ప్రైవేట్ సెక్టర్లో పనిచేసే వారికి ఉపయోగకరంగా ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ కల్వకుర్తి లోకల్లో ఉన్న వాళ్ళు ఇలా ఏదైతే ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గారు అట్లాగే డిపో మేనేజర్ గారు కూడా ఒక రిక్వెస్ట్ చేయడంతో వాళ్ళు స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా చర్చించి సరే ఇట్లయితే ఎస్ ఎట్లా బా ఎట్లా ఉంటుందని ఒక ఆలోచన తీసుకొని కేవలం ఎన్ని రోజులు పట్టిందంటే కేవలం పది పదిహేను రోజులని ఒక ఇక్కడ ఉన్న ప్రయాణికులు కావచ్చు, ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఒక ఆలోచన విధంగా ఇది మంచిగా ఉంటుందని వాళ్ళు ఏదైతే ఆలోచన తీసుకున్నారో భవిష్యత్తులో ఇది ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ రీజనల్ మేనేజర్ గారు చెప్పుకొస్తారు. మొత్తానికి కల్వకుర్తి నుండి శ్రీశైలం, కల్వకుర్తి నుంచి ఏదైతే గచ్చిబౌలికి వెళ్ళే ఈ ఆర్టీసీ వారిని చాలా మందిగా ఇక్కడ లోకల్ వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఇదండి చూస్తున్నాను MeeTV news. నేను కల్వకుర్తి నుండి.